50 టూరిస్ట్ డెస్టినేషన్స్ని ఐడెంటిఫై చేసి దాన్ని ప్రమోట్ చేయాలని భావించడం, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టాలని భావించడం, అట్లాగే ప్రధానమంత్రి పేరుతోటి రీసెర్చ్ ఫెలోషిప్స్ ఒక 10,000 ఫర్ ఐఐటీసీ పెట్టడం, ఇది కూడా ఇంపార్టెంటే. జ్ఞానభారతం మిషన్ అని పెట్టారు. 1 కోటి మాన్యుస్క్రిప్ట్స్ మన దగ్గర ఉన్నాయి, ఇంకా ఎక్కువే ఉన్నాయి. అంటే తాళపత్రాలు, చేతు రాసినటువంటి వాటి మీద, తాటాకుల మీద రాసినటువంటివి, వాటిని అదంతా మన హెరిటేజ్, మన వారసత్వం దాంట్లో నిక్షిప్తమై ఉన్నది. ఇప్పుడు దాని మీద ఫోకస్ పెట్టారు. నేషనల్ డిజిటల్ రిపాజిటరీ అని చెప్పి ఒకటి ఏర్పాటు చేస్తామని చెప్పారు. చాలా ఇంపార్టెంట్ విషయం అది. అట్లాగే ఎక్స్పోర్ట్ ప్రమోషన్ మన ఆర్థిక అభివృద్ధికి చాలా ముఖ్యం అది. ఇది ఇట్లా ఉంచితే ఇక్కడ ఒక ముఖ్య విషయం కూడా మీకు చెప్పాలి నేను. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అంటున్నాం, స్వయం ఏమంటాం, స్వయం సహాయ సంఘాలు ఏమంటారు కదా, డ్వాక్రా అంటున్నామే మన ఆంధ్రాలో.
స్వయం ప్రతిపత్తి. అవునవును.
సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి క్రెడిట్ డెవలప్మెంట్ ఇస్తామని చెప్పారు. అట్లాగే ట్యాక్స్ రిఫార్మ్స్ వచ్చినాయి, చేంజెస్ ఇన్ డైరెక్ట్ ట్యాక్సెస్. వచ్చే నెలలో కొత్త ఇన్కమ్ ట్యాక్స్ బిల్ ప్రవేశపెడతానని చెప్పి మా ఆర్థిక మంత్రి గారు చెప్పారు. రెగ్యులేటరీ రిఫార్మ్స్ కొన్ని ఉన్నాయి దీంట్లో. ఏంటి, ఒక హై పవర్ సెంట్రల్ కమిటీని పెట్టి వాళ్ళ రికమెండేషన్ ప్రకారంగా ఈ రెగ్యులేటరీ అడ్మినిస్ట్రేషన్ కూడా మేము చేస్తామని చెప్పి చెప్పారు. ఇంకొక ముఖ్య విషయం కూడా చెప్పాలా, చిన్న చిన్న వాటికి అరెస్టులు చేయటం, కోర్టులు కేసులు వేయటం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు డీక్రిమినలైజేషన్ అంటే సుమారుగా అనేకమైనటువంటి పాతబడిన చట్టాల్లో ఉన్న 100 ప్రొవిజన్స్, 100 అధికరణాల కింద ఇవి నేరాలు కాదు అని ప్రకటించాలి. ఆ పెద్ద కార్యక్రమం అది. ఈవేళ ప్రత్యేకంగా అభినందించాల్సిన విషయం ఏమిటి అంటే ఇటువంటి 100 ప్రొవిజన్స్ డీక్రిమినలైజేషన్, సిఆర్పిసి శిక్షా దండా స్మృతి అంటాం కదా, ఈ శిక్షా స్మృతిలో నుంచి ఒక 100 అంశాలను తీసుకొని వీటి నేరాలు కాదు అని ప్రకటిస్తామనుకునేటువంటి ఒక సూచన కూడా ఉంది. చాలా ముఖ్యం, చిన్న చిన్న విషయాలు అరెస్ట్ అవ్వాల్సిన అవసరం లేకుండా. తర్వాత ఇంకోటి కూడా ఉంది, improved access to life saving drugs. ప్రాణాన్ని రక్షించేటటువంటి కొన్ని మందులు ఉన్నాయి. అలాంటివి 360 డ్రగ్స్ని ఎగ్జామ్ చేశారు ట్యాక్స్ పరిధిలో నుంచి. ఒక 37 ఔషధాలని వాటిని పేషెంట్ వాడికి దాన్ని ఏమంటారు, పేషెంట్ అసిస్టెన్స్ ఇవ్వడం విషయంలో వాటిని కూడా కన్సిడర్ చేశారు. కానీ Andhra Pradesh కి కూడా కొంత బెనిఫిట్ చూపించారు, స్టీల్ ప్లాంట్కి చూపించారు, పోలవరాన్ని చూపించారు.
పోలవరం.
అంటే ఎంత చూపించినప్పటికీ కూడా అవి వందలకు వందల కోట్లలో ఉంది కానీ వేల కోట్ల మాత్రం లేదు. ఒక చాలా పెద్ద బొనాంజా మనకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈవేళ మన Andhra Pradesh కి కానీ Telangana వృద్ధి చెందింది, ఆంధ్ర కూడా వృద్ధి చెందింది కదా, అది అనాథ అయిపోయింది. ఇప్పుడు అనాథ.
కాబట్టి దాన్ని కూడా ఇంకోసారి పునఃపరిశీలన చేసి కనీసం ఒక 50,000 కోట్లు ఇస్తే కానీ Andhra Pradesh బాగుపడే అవకాశాలు తక్కువ. ఇంత ముందున్న ప్రభుత్వాలన్నీ కూడా నిర్లక్ష్యం చేశాయి. డెవలప్మెంట్ జోలికి పోలీస్ సంక్షేమం చూసుకునే కానీ డెవలప్మెంట్ చూసుకోలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టింది సంక్షేమంతో పాటు. అందువల్ల నేను కోరేది ఏమిటంటే కేంద్ర ప్రభుత్వం పునఃపరిశీలన చేసి Andhra Pradesh కు కూడా న్యాయం చేయాలి. అట్లాగే తెలుగు రాష్ట్రం ఆ Telangana కూడా సరైన విధంగా సహకరించవలసిన అవసరం ఉంది.
Telangana
తెలుగు రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వానికి పరస్పర సదవగాహనతోటి ముందుకు వెళ్ళాలి. అట్లయితేనే రాజకీయ కారణాలుగా విభేదించేటైతే అభివృద్ధి అంటూ ఉండదు. రెండు కేంద్రం కానీ రాష్ట్రాలు కానీ అదే ఇందాక అనుకుంది, ఒక కాంపిటేటివ్ కోఆపరేటివ్ ఫెడరేషన్ సిస్టమ్ మనం అలవాటు చేసుకోవాలి. ప్రతిదాన్ని కూడా దుయ్యబట్టే వ్యవహారం కాదు కదా. చూద్దాం ఎట్లవుతుందో. ఇక చిన్న విషయం మాట చెప్పాలా, అసలు రూపాయి ఎట్లా సంపాదిస్తుంది గవర్నమెంటు?
అంటే
ఏ రకంగా రూపాయలు వస్తున్నాయి గవర్నమెంట్ కంటే ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా గవర్నమెంట్కి వచ్చేది 22%. అంటే 100 రూపాయలు గవర్నమెంట్కి వస్తే 22 రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా వస్తుంది. అది కాక అప్పులు చేస్తాం మనం, అనేక రకాల అప్పులు. 24% అప్పుల రూపంలో మనకు వస్తుంది. ఈ మనకు వచ్చే ఈ బడ్జెట్లో ఎస్టిమేట్ అయ్యే దాంట్లో ట్యాక్స్ సంబంధం లేనటువంటి కొన్ని రసీదులు మనకు వస్తాయి, కొన్ని పెనాల్టీ, లీజెస్, రెంట్స్, ల్యాండ్ ట్యాక్స్, ఇది ఒక 9% ఉంటుంది. కార్పొరేషన్ ట్యాక్స్ కింద 17% వస్తుంది. జిఎస్టీ కింద 18% వస్తుంది. జిఎస్టీ మొదలైన వాటి వల్ల. ఎక్సైజ్ సుంకం ద్వారా, ఎక్సైజ్ డ్యూటీస్ ద్వారా 5% వస్తుంది. ఇంకా మిగతా వాటిని 1% వస్తుంది. మొత్తం కలుపుకుంటే 100 పై 100 రూపాయలకి ఇది లెక్క. ఖర్చు పెట్టేది అది కూడా అనుకోవాలి కదా. మనకు వచ్చేటటువంటి ఆదాయంలో, ఇప్పుడు చెప్పినటువంటి మొత్తం ఆదాయంలో ప్రతి 100 రూపాయల్లో 20 రూపాయలు మనం చేసిన రుణాలకు కట్టే వడ్డీ కింద పోతుంది. అంటే 80 రూపాయలే మన దగ్గర ఉంటుంది 100లో. దాంట్లో సెంట్రల్ స్కీమ్స్ కొన్ని ఉంటాయి, కేంద్ర ఇచ్చిన కొన్ని పథకాలు ఉంటాయి. దాని కింద ఖర్చు అయ్యేది 16% ఉంటుంది. తర్వాత సబ్సిడీస్ ఇస్తుంది గవర్నమెంట్, ఫుడ్ ఫర్ వర్క్ ఇలాంటివి ఉన్నాయి కదా, ఆహార భద్రత ఇలాంటి వాటి కొన్ని సబ్సిడీస్కి ఇచ్చేటువంటివి 6% పోతుంది. నేషనల్ డిఫెన్స్ అంటే దేశ రక్షణ సామాగ్రి కొనడం కానీ ఇలాంటి వాటి కోసంగా ప్రతి 100 రూపాయల్లో 8 రూపాయలు దాని కింద కేటాయించారు. అది కాక సెంట్రల్ గవర్నమెంట్కి వచ్చేటటువంటి పన్నుల్లో స్టేట్స్కి ఇచ్చే షేర్ ఉంటుంది. ఇన్కమ్ ట్యాక్స్, కార్పొరేషన్ ట్యాక్స్ లాంటి వాటిలో 22% పోతుంది. అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వచ్చే ప్రతి 100 రూపాయలు 22 రూపాయలు రాష్ట్రాలకు ఇచ్చే భాగంలో వెళ్ళిపోతుంది, షేర్లో వెళ్ళిపోతుంది.
ఇంకా ట్రాన్స్ఫర్స్, అటువంటి ట్రాన్స్ఫర్ బదిలీ కాదు, మా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్లో ట్రాన్స్ఫర్స్ కొన్ని ఉంటాయి, దాని కింద 8% పోతుంది. తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్ చేసే కొన్ని స్కీమ్స్ ఉంటాయి, తాను స్వయంగా చేసే స్కీమ్స్ కొన్ని. ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనుకోండి, 50% సెంటర్ 50% స్టేట్ అన్నప్పుడు ఆ 50% సెంటర్ ఇస్తే 50% మ్యాచింగ్ గ్రాంట్ స్టేట్ ఇవ్వాలి. ఆ రకంగా పోయేది 8% ఉంటుంది. ఇక చిల్లర ఖర్చులకి 8% పోతుంది. ఇక పెన్షన్స్కి 4% పోతుంది. ఇది మనకు వచ్చే రూపాయి, వచ్చే మార్గం, పోయే మార్గం. ఇవన్నీ మనం చూసినప్పుడు నేను మొట్టమొదటి చెప్పినట్లుగా ఒక అద్భుతమైనటువంటి బడ్జెట్ ఇది, ఒక చాలా కాంప్రిహెన్సివ్ బడ్జెట్ ఇది. ఓట్ ఆన్ అకౌంట్ లాగా కాదు ఇది. ఫైనాన్స్ బిల్ కూడా ఇవాళ మూవ్ చేసేసారు, ఇంకా అప్రాపరేషన్ బిల్ చేసేస్తారు. కాబట్టి the one of the best budgets of the government of India in the last few years. మనకు 1947లో నవంబర్లో మొట్టమొదటి బడ్జెట్ పెట్టారు. మొట్టమొదటి బ్రిటన్లో స్టార్ట్ అయింది బడ్జెట్ సిస్టమ్. ఇండియాలో చేసిన 1947 నవంబర్ ఆ ప్రాంతంలో, 1947 నవంబర్లో ఫస్ట్ బడ్జెట్ పెట్టారు. ఇప్పుడు దాకా ప్రతి సంవత్సరం బడ్జెట్ పెడుతూ ఉన్నారు. ఈ Nirmala Sitharaman గారు కానీ నరేంద్ర మోడీ గారు కానీ చాలా అద్భుతమైనటువంటి ప్రజా ప్రయోజనకరమైన బడ్జెట్. దీంట్లో పెద్దగా ఆక్షేపణ చెప్పాల్సిన అంటూ ఏమీ లేవు. యద్భావం తద్భవతి అని ఆలోచించేవాటి బట్టే వ్యవహారం నడుస్తూ ఉంటుంది. చాలా మంచి బడ్జెట్. రాబోయే కాలంలో ముందు యూత్కి ఉద్యోగ అవకాశాలు, ప్రతిభకి ఒక పట్టాభిషేకం, ఒక ఇండస్ట్రియల్ సెక్టర్ కానీ, ఫార్మా సెక్టర్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సెక్టర్ కానీ అన్నిట్లో కూడా ఒక మెరుగుదల కనపడుతుంది. మంచిగా జరగాలని ఆశిద్దాం. ఇంకేదైనా కొరవా సొరవ ఉంటే కూడా ముందు ముందు రోజుల్లో అద్భుతమైనటువంటి నాకు ప్రత్యేకమైనటువంటి ప్రశంస ఉంది. ఆర్థిక మంత్రి ఒక నిరాడంబరంగా, నిజాయితీగా, ఎక్కడా కూడా ఇన్ని సంవత్సరాలు గవర్నమెంట్ పనిచేసి, సెంట్రల్ గవర్నమెంట్ పనిచేస్తే మోడీ గవర్నమెంట్ ఎక్కడ ఒక స్కామ్ అనేది లేదు. ఒక స్కామ్ అనేది లేనటువంటి నిజాయితీ కలిగినటువంటి ప్రభుత్వం, ఆ ప్రభుత్వం అధీనంలో మనం ఉన్నాం. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, Nirmala Sitharaman గారు డిఫెన్స్ మినిస్టర్ చేసింది ఆమె. అంత అద్భుతమైనటువంటి వ్యక్తులు ఈవేళ ప్రభుత్వం నడుపుతూ ఉన్నారు. వాళ్ళకి శుభం జరగాలి. లోకా సమస్త సుఖినో భవంతు అని కోరుకుంటూ ఉన్నాం. నమస్కారం.